శ్రీకాళహస్తి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి సమీక్ష సమావేశం నిర్వహించారు. 70 ఏళ్ల వయసులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పరచాలని దృఢ సంకల్పంతో దావోస్కు వెళ్లి దేశంలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన పరిశ్రమలతో మాట్లాడి లక్షల కోట్ల పెట్టుబడులతో ఆంధ్రప్రదేశ్కు పరిశ్రమలు తీసుకుని వచ్చారని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ను గత ప్రభుత్వంలో అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని నాశనం చేసిందని విమర్శించారు. ప్రజలను భ్రష్టు పట్టించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నేడు విజన్ ఉన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని విమర్శించడం సిగ్గుచేటని తెలియజేశారు.
నాలుగు మంత్రులు, నేను నాలుగు ముఖ్యమంత్రులు కూడా నేను పర్సనల్ గా కలిసి ఇన్వైట్ చేయబోతున్నాను. మన నారా చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి గారు, అట్నే తమిళనాడు మినిస్టర్ గారు, చీఫ్ మినిస్టర్ గారు, అట్నే మహారాష్ట్ర సీఎం, వీళ్ళందరినీ కలిసి వాళ్ళ క్యాబినెట్ మినిస్టర్స్ కూడా అందరూ కూడా మరి ఇన్విటేషన్ ఇవ్వబోతున్నాం. అట్లనే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మోడీ గారికి, అమిత్ షా గారికి, ఫైనాన్స్ మినిస్టర్కి, అట్నే ఎవరైతే అక్కడ మినిస్టర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి పర్సనల్గా కలిసి అపాయింట్మెంట్ ట్రై చేస్తున్నాం. వాళ్ళందరికీ కూడా మరి స్వామివారి తరఫున, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ తరఫున ఎమ్మెల్యేగా వీళ్ళందరికీ కూడా ఇన్విటేషన్ ఇచ్చి పిలవాలని అని ప్లాన్ చేస్తున్నాం. అట్లనే ఫిలిం స్టార్స్ అమితాబ్ బచ్చన్ దగ్గర నుంచి, ప్రభాస్ దగ్గర నుంచి మన